Visakha Industries Contract Workers Union గుర్తింపు ఎన్నికల్లో సిఐటియుపై intuc ఘన విజయం సాధించింది. యూనియన్ అధ్యక్షులుగా నూకపంగ రమేష్, కార్యదర్శిగా సందీప్, ఉపాధ్యక్షులుగా బుచ్చయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఖలీల్, ఇతర కార్యవర్గ సభ్యులు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ, యూనియన్ గుర్తింపు ఎన్నికలను తీసుకువచ్చి కార్మికులకు ఓటు హక్కు కల్పించిన ఐఎన్టీయూసీకి కార్మికులు విజయం చేకూర్చారన్నారు. కార్మికులకు ఏ ఆపద వచ్చినా నూతన కార్యవర్గం ముందుండి పనిచేస్తుందని చెప్పారు. అటు ఇండస్ట్రీ అభివృద్ధికి, కార్మికుల సంక్షేమానికి పాటుపడతామన్నారు. కార్యక్రమంలో intuc మిర్యాలగూడ నియోజకవర్గ అధ్యక్షులు సామ వెంకన్న, మాడుగులపల్లి మండల అధ్యక్షులు అఫ్జల్, యూత్ నేతలు విక్రమ్, శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం డీజే స్టెప్పులతో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు.
DJ Money, DJ Money, DJ Money, DJ Money, DJ
ఆపద తీర్చే అండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా, సాగే ఉద్యమనికా, వేదన వెలుగే నీవన్నా. ఉన్నా ఎంకన్నా, పేదోళ్ళ పెద్దన్నా, తెలంగాణ ఎంకన్నా, నలుదిక్కులన్నా.
ఈరోజు నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం గదలాపురం గ్రామంలో ఉన్నటువంటి విశాఖ ఇండస్ట్రీస్ కంపెనీలో కాంట్రాక్ట్ వర్కర్స్ గుర్తింపు ఎన్నికల్లో ఈరోజు సిఐటి పైన intuc యూనియన్ 50 ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించడం జరిగింది. గతంలో ఎక్కడా లేని విధంగా ఈ కంపెనీలో intuc కార్మిక సంఘం కాంట్రాక్టు కార్మికులకు ఈ రాష్ట్రంలోనే చరిత్ర సృష్టించే విధంగా గుర్తింపు ఎన్నికలను తీసుకొచ్చి ఈరోజు కార్మికులకు ఓటు హక్కును కల్పించినటువంటి ఐఎన్టీయూసీకి కార్మికులు పట్టం కట్టిర్రు. దానికి మేము ఎంతో కృతజ్ఞతలు కార్మికులకు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజు నుంచి మా కార్యవర్గానికి చాలా బాధ్యత పెరిగింది. ఈ రోజు నుంచి కార్మికులకు ఎలాంటి ఆపద వచ్చినా సరే నోట్లో నాలుకలాగా ఒక అన్నలకు తమ్ముళ్లాగా, తమ్ముళ్లకు అన్నలాగా కలిసి ఉండి వాళ్ళ సమస్యల పట్ల పోరాటం చేస్తూ యాజమాన్యంతో కొట్లాడైనా సరే కార్మిక సమస్యలు తీరుస్తూ ఇటు కంపెనీని కాపాడుకుంటూ ఇటు కార్మికుల సమస్యలు తీరుస్తూ intuc ముందుకు వెళ్తుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ విజయాభి శుభాభినందనాలు తెలియజేస్తా ఉన్నాం.
కార్మికుల తరఫున, మా యూనియన్ తరఫున అందరికీ విజయోత్సవ శుభాకాంక్షలు. మాకు ఇది విజయం కాదు, మా మీద ఉంచిన బాధ్యత. ఎందుకంటే మేము అధికారంలో ఉన్నాం, అన్ని విధాలుగా ఎమ్మెల్యే, ఎంపీ, కేంద్రంలో కూడా అన్ని విధాలుగా మేము సపోర్ట్లో ఉన్నాం. మేము ఈరోజు అగ్రిమెంట్ చేసుకోవడంలో కానీ, కార్మికులకు న్యాయం చేయడంలో కానీ, వాళ్ళకు ఎలాంటి ఆపద వచ్చినా కానీ మేము ముందుండి చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా ఈ యూనియన్ తరఫున మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం.
విశాఖ ఇండస్ట్రీస్ లిమిటెడ్ కంపెనీలో INTUC union contract workers INTUC union ఘన విజయం సాధించడానికి సహకరించిన నా తోటి కాంట్రాక్ట్ కార్మికులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాళ్ళకి ఏ ఆపద వచ్చినా కానీ మేము అండదండగా ఉంటామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా నూకపంగ నాగయ్య గారి, నాగన్నగౌడ్ గారి, సంజయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఘన విజయం సాధించింది. వీళ్ళకి ఈ విజయాన్ని వాళ్ళకు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. మిర్యాలగూడ నియోజకవర్గం intuc యూనియన్ ప్రెసిడెంట్గా నేను నా వంతు సాయం ఇక్కడ ఉన్న కార్మికులకు.